గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తాజాగా ఒక ఛానల్ వేదికగా మాట్లాడుతూ అనేక అంశాలను ప్రస్తావించడం జరిగింది. సో దీని తర్వాత అటు కాంగ్రెస్ కూడా ధీటైనటువంటి కౌంటర్లు ఇస్తూ కేసీఆర్ ప్రసంగం పైన, ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పైన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. సో చాలా కాలం తర్వాత మీడియా మీదకి వచ్చి మరి కేసీఆర్ ఎక్స్ప్లెనేషన్ లేదా వివరాలు చెప్పేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? నిజంగానే కేసీఆర్ చెప్తున్నటువంటి మాటల్లో వాస్తవం ఎంతుంది? ఓటమి తర్వాత కేసీఆర్లో కనిపిస్తున్నటువంటి అంశాలు ఏంటనేటువంటి కూడా తెలుసుకుందాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో కేసీఆర్ ఇంటర్వ్యూ తర్వాత తాజాగా రకరకాల అంశాలు ప్రస్తావనకు వస్తున్నాయి. చాలామంది చాలా రకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. సో ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం పైన కౌంటర్ చేస్తూ కొన్ని కీలక అంశాలను ప్రస్తావించారు. విద్యుత్ కానీ, కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ, మిగతా అంశాలని కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఓవరాల్గా కేసీఆర్ ప్రసంగించినటువంటి లేదా చెప్పినటువంటి ఆ విషయాలపైన ఏం చెప్తారు సార్?
కేసీఆర్ గారికి ఇప్పుడు ప్రచారం అవసరం అని అర్థం చేసుకోవాలి. లేదంటే పన్నెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఒక ఛానల్కి నాలుగున్నర గంటల పాటు మ్యారథాన్ ఇంటర్వ్యూ ఇచ్చి అన్ని అంశాలను ప్రస్తావించారు, కానీ ఏ అంశానికి క్లారిటీ ఇవ్వాలి. సో సమస్య అది. ఇక్కడ తెలంగాణ ప్రజలు కోరుకుంటుంది ఏంటంటే ఒక ఆసక్తి ఉంటుంది.
అవును
సాధారణంగానే పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తర్వాత కాలు జారి పడిపోయి ఆపరేషన్ అయ్యి ఆయన రెస్ట్ తీసుకుని సర్జరీ తర్వాత మళ్ళీ నిదానంగా సభలకు వస్తూ అడపాదడపా కనిపిస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి లైవ్ షోలో ఉన్నారంటే ఏం మాట్లాడతారు, ఏ విషయాలు డిస్కస్ చేస్తారు, అసలు ఎలా మాట్లాడతారు, ఎలా ఉన్నారు, ఇవన్నీ గమనించడం కోసం కూడా చాలా ఎక్కువ మంది చూశారు. చాలా ఎక్కువ మందిలో అటెన్షన్ వచ్చినటువంటి ఇంటర్వ్యూగా మనం చూడాల్సి ఉంటుంది.
అవును
బట్ ఏ ప్రశ్నకి సమాధానం అయితే దొరకలా. ఇప్పుడు తెలంగాణ ప్రజలకి కాళేశ్వరం ప్రాజెక్టు ఇంజనీర్లు కట్టారా, కేసీఆర్ కట్టారా అనేటువంటి చర్చ కంటే అసలు ఎందుకు కుంగిపోయింది అనే దానికి రీజన్ కావాలి. సో అలాంటి రీజన్స్ కానీ వాటి గురించి కానీ మాట్లాడకుండా కేవలం ఎన్నికల ప్రచారం కోసం కేసీఆర్ గారు కౌంటర్ చేస్తున్నట్టుగా కనిపించినటువంటి ఇంటర్వ్యూగానే మనం దాన్ని చూడాల్సి ఉంటుంది. చాలా విషయాలు ప్రస్తావనకు వచ్చినాయి, కానీ అన్ని విషయాలను కూడా దాటవేస్తూ తనదైన సహజ శైలిలో ముందుకు వెళ్ళారు కేసీఆర్. కాకపోతే కొంచెం అలసట, ఆయన కొంచెం బలహీనపడ్డటువంటి తత్వం కనబడింది మామూలుగా ఉండేటువంటి దూకుడు కంటే. కాకపోతే ఏంటంటే చాలా రోజుల తర్వాత చూశారు కాబట్టి మళ్ళీ పాత కేసీఆర్ను చూస్తామనేటువంటి ఆశని మాత్రం పార్టీ శ్రేణుల్లో కల్పించినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
కానీ మొదటి నుంచి కూడా కేసీఆర్ మాట్లాడితే లేదా ఆయన ఎక్కడైనా సభలో ప్రసంగిస్తే ఆయన మాటల కోసమే వినేటువంటి వాళ్ళు ఆతృతగా వెళ్ళి సభలో పార్టిసిపేట్ చేసేటువంటి వ్యక్తులు ఉంటారు. అంత అట్రా అట్రాక్టివ్గా ఆయన చెప్పేటువంటి స్పీచ్లు ఉంటాయి. కానీ క్రమంగా గత కొంతకాలంగా కేసీఆర్ ప్రసంగిస్తున్నటువంటి ప్రసంగాలే కానీ, ఆయన ఇస్తున్నటువంటి స్పీచ్లు కానీ ప్రజలకు కొంత బోరు కొట్టాయా అనేటువంటి ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది ఈ మధ్యకాలంలో చూస్తున్నటువంటి పరిస్థితి, రెస్పాన్స్ని బట్టి చూస్తుంటే. అలాంటి పరిస్థితి వచ్చిందా? నిజంగానే కేసీఆర్ మాటలు బోరు కొడుతున్నాయా?
కరోనా వచ్చినప్పుడు కేసీఆర్ గారు రాజకీయ ప్రసంగాల కంటే ఆయన ఏం ఉపదేశాలు చేస్తారా అని చెప్పని రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు టీవీ పెట్టుకొని చూశారు. ఎందుకంటే పక్క రాష్ట్రంలో కనీసం అధికారికంగా ఒక వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం ఎవరో చేయడం లేదు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు అనేటువంటి ఒక ఆవేదన ఉన్న నేపథ్యంలో కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, ఏం భరోసా ఇస్తారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు, ఏం చెప్తారనే ఆసక్తి ఆ రోజు కూడా ఉంది. సో పెద్ద కేసీఆర్ గారు మాట తీరు, మాట శైలి వీటన్నిటిని చూసే తెలంగాణ ఉద్యమం పన్నెండేళ్ళు నడిచింది, రాష్ట్రం పదేళ్ల పాటు ఆయనకు అధికారం ఇచ్చింది. సో ఈ ఇవన్నీ కూడా ఇప్పుడు ఒక దశ ముగిసిపోయినటువంటి ఘటనలుగా, ఘట్టాలుగా మనం చూడాల్సి ఉంటుంది.
అవును.
ఇప్పుడు తెలంగాణ ప్రజలకి ఏం కావాలి, ఆ ఆ అంశాల గురించి ఎక్కువ ఫోకస్ చేసి ఉంటే ఈ ఇంటర్వ్యూ పరంగా, ఎందుకంటే ఆయన ఇంకా మళ్ళీ మీడియా మీదకే వెళ్తారు ప్రతిదానికి, కాకా మీడియా, బాకా మీడియా, ఆ మీడియా, ఈ మీడియా అని చెప్పని. ఇప్పుడు ఏ మీడియాలో మాట్లాడారు ఆయన అని మనం అడగలేం కాబట్టి కాబట్టి ఆయన చెప్పాలనుకున్నది చెప్పారు.
అవును.
వీళ్ళు అడగాలనేటువంటి ప్రయత్నం చేసినా కానీ వాటికి సమాధానాలు మాత్రం రాలేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఇప్పుడు వరుస పెట్టి కామెంట్స్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కేసీఆర్కి సంబంధించి కానీ రేవంత్ రెడ్డి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు తీసుకుని నాలుగైదు నెలలు అయింది. ఈ నాలుగైదు నెలల్లో పదేళ్లలో జరిగినటువంటి అన్నీ నాలుగైదు నెలల్లో చేసేయలేరు కదా. కాబట్టి కొన్ని సమస్యలు పరిపాలన అనగానే కొన్ని రకాల అవరోధాలు ఉంటాయి. అసలు ఒక కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వం కుదురుకోవడానికి ఆరు నెలలు పట్టుద్ది జనరల్గా. ఎందుకంటే అధికారులు, యంత్రాంగం మొత్తం అంతా కూడా పాత ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాసనలే ఉంటాయి. అప్పటి అపాయింట్మెంట్లు, అప్పుడు ఉన్నటువంటి విధానాలు, ఆ ఐడియాలజీతో పనిచేయడానికి అలవాటు పడిపోయి ఐదేళ్లుగా ఉండడం, ఇవన్నీ కలిసి రావడం వల్ల ఏంటంటే అధికారులను సెట్ చేసుకోవడానికి ఒక ఐదారు నెలలు పట్టుద్ది ఎక్కడైనా. కానీ ఆ రకంగా చూస్తే మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి కొంత అడ్వాంటేజ్గానే మనం చూడాలి కదా. ఐదు గ్యారంటీ, ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలు అమలు చేస్తున్నాం అని చెప్పని చెప్తున్నారు కదా.
అవును.
సో అందులో లోటుపాట్లు ఏమైనా ఉన్నాయా, ప్రజలకు ఇంకా అసంతృప్తి ఉందా, దాన్ని ఇంకే విధంగా సరి చేసుకుంటారని బోల్డంత సమయం ఉంది. మూడు నెలలు కాకుండానే కూలిపోద్ది కూలిపోద్ది అని పాట పాడుతూ ఉంటే ప్రజల్లో కూడా ఒక అసంతృప్తి, అసహనం అయితే వచ్చింది చాలా స్పష్టంగా. సో ఆ అసంతృప్తి, అసహనాన్ని ఏ విధంగా ప్యారలైజ్ చేయాలి అనేటువంటి ఆలోచనలో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ కేసీఆర్ని తీసుకొచ్చి అదే సింపతి గేమ్ని మళ్ళీ తీసుకురావాలి, ఒక ఎమోషనల్ కార్డు, తెలంగాణ పిత అది ఇదని ప్రచారం చేశారు కదా మొన్నటి వరకు. సో తెలంగాణ వ్యవస్థాపకుడు ఆయన వల్లనే తెలంగాణ కళ సాకారం అయింది అనేటువంటి ఒక ఎమోషన్ని ప్రజలకు ఎన్నికల ముందర గుర్తు చేసేటువంటి ఒక ఎత్తుగడగానే దీన్ని మనం చూడాలి. ఇక్కడ ఓవరాల్గా ఇంటర్వ్యూ సారాంశం కానీ, కేసీఆర్ గారు బయటకు వచ్చి మాట్లాడిన దాని సారాంశం కానీ చూస్తే ఈ లోక్సభ సీట్లు, ఈ లోక్సభ ఎలక్షన్స్లో ఎవరు ఎన్ని సీట్లు గెలుస్తారనే దాని చుట్టూనే పంచాయతీ ఉంది.
అవును.
సో కేసీఆర్ గారు చెప్పినట్టుగా బీజేపీ జీరో అంటే ఒప్పుకునే పరిస్థితి ఉందా?
అవును. లేదు.
సో కేసీఆర్ గారు వాస్తవాలు మాట్లాడుతున్నారని ఎలా అనుకుంటారు?
అండ్ ఇంకొకటి, ఆయన చేసినటువంటి ఎలిగేషన్ కూడా కాంగ్రెస్ నుంచి ఇరవైకి మందిగా పైగా ఎమ్మెల్యేలు మా దగ్గరికి రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అన్నారు. ఒకవైపు బీఆర్ఎస్ నుంచి క్రమంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఆయన చెప్పినటువంటి ఆ మాటను ఎట్లా ట్రస్ట్ చేస్తారు మిగతా వాళ్ళు కానీ?
అంటే ఒకటి, ఇప్పుడు ప్రకృతి దాని నుంచి మనం ఏం తీసుకుంటామో మనకు అదే ఇస్తుంది తిప్పి. కాబట్టి ఇక్కడ జరుగుతున్నటువంటి వ్యవస్థలన్నింటిలో కూడా అలాంటి పరిస్థితే ఉంది. గతంలో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ తర్వాత ప్రజలు ఎనభై ఆరు సీట్లు ఎనభై ఏడు సీట్లు ఇచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఏ విధంగా రియాక్ట్ అయ్యారో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా అలానే రియాక్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తి, అసమ్మతి, ఒకరి మీద ఒకరికి కత్తులు పట్టుకొని తిరిగేంత కసి ఉంటే ఇంత స్మూత్గా వ్యవస్థలు నడవు కదా. కోమటిరెడ్డి బ్రదర్స్ని అటు ఇటు కూర్చోబెట్టుకొని రేవంత్ రెడ్డి మాట్లాడరు కదా. వాళ్ళకంతటా వాళ్ళే ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, భట్టి విక్రమార్క కానీ, అలానే జగ్గారెడ్డి కానీ వీళ్ళందరూ ప్రభుత్వానికి ఎలాంటి ఢోకా లేదు అని బలంగా నిలబడి ఎందుకు మాట్లాడుతున్నారు? దాని నుంచి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని కాపాడుకునే, ప్రతిష్టను కాపాడుకునేది, గౌరవాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం. నిజంగానే కేసీఆర్ గారు మాట్లాడినటువంటి మాటల్లో నిజాయితీ, నిజం ఉంది అని అనుకుంటే బీజేపీ జీరో అనేటువంటి అంశాన్ని ఎంతమంది తెలంగాణ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు?
అవును.
కేసీఆర్ గారు అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో బీజేపీ నాలుగు సీట్లు గెలిచినప్పుడు ఇప్పుడు సున్నాకి ఎందుకు పరిమితమైంది? ఆయన చెప్పిన లాజిక్ ఎక్కడైనా ఒక రీజన్ ఉందా? నరేంద్ర మోడీ ఏడు వందల మంది ప్రజాప్రతినిధుల్ని, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మాజీ అధికార ప్రతినిధులు కావచ్చు, ఎవరినైనా కానీ ఆయన తీ పార్టీలోకి తీసేసుకున్నాడు అంటే ఇది అన్ని చోట్ల జరుగుతున్న తతంగమే కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తలేదా, ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి వెళ్ళి మళ్ళీ టికెట్లు తీసుకొని ఆ పార్టీ వదిలేసి ఈ పార్టీ, ఏ పార్టీ తేడా లేదు. అధికార పార్టీ పరిస్థితి అలానే ఉంది, ప్రతిపక్షాల పరిస్థితి అట్లానే ఉంది, ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు అన్నీ కూడా అదే చేస్తున్నాయి కదా. కాబట్టి ప్రజలకి ఈ గేమ్ అంతా తెలుసు, వీటిని పెద్దగా నమ్మేటువంటి పరిస్థితి లేదు.
ఇంకొక కన్ఫ్యూజన్ స్టేట్మెంట్ ఒకటి ఇచ్చారు నిన్న, మరలా బీఆర్ఎస్ పుంజుకుంటుంది, జాతీయ స్థాయిలో కూడా మా పార్టీ ఉనికి ఉంటుంది భవిష్యత్తులో అనేటువంటి అంశాన్ని ప్రస్తావించారు. మనకు రోజు ఒక అప్డేట్ వస్తుంది, బీఆర్ఎస్ టీఆర్ఎస్కి మళ్ళీ మారబోతుంది, తెలంగాణ ఉనికితోనే మళ్ళీ పార్టీ పునర్వైభవం తీసుకొస్తామని చెప్పేసి ముఖ్య నేతలందరూ కూడా లీక్లు ఇస్తున్నారు.
అందరూ అదే కడియం శ్రీహరి గారు పేరు మార్చాలని ఆయన పార్టీ మారారు కదా.
మరి మరి ఇప్పుడు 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 టీఆర్ఎస్ అని పేరు మారుస్తే మరలా జాతీయ స్థాయిలో ఎట్లా కేసీఆర్ రూల్ చేయగలరు?
అంటే ఆ అంశం పైన కేసీఆర్ గారు ఒక క్లారిటీ ఇచ్చారు. టీఆర్ఎస్ అని పేరు మార్చిన తర్వాత బీఆర్ఎస్గా అయిన తర్వాత ఆ పాత పేరు ఏదైతే ఉందో అది కొంతకాలం పాటు ఎన్నికల కమిషన్ ఫ్రీజ్ చేసి పెట్టుద్ది. సో దాని అదే పేరు మీద వేరే వాళ్ళు ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉండదు, మళ్ళీ వీళ్ళు కూడా పేరు మార్చుకోవడానికి అవకాశం ఉండదు. సో అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అనేటువంటి పేరు మార్పు అనేది రూల్ అవుట్. తర్వాత బీఆర్ఎస్గా ఉంటుందా, మారుతుందా, బీఆర్ఎస్ అవుద్దా, ఏమైంది అనేది తర్వాత ఇంకా అది టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ పోయి వీఆర్ఎస్ అని చెప్పిన కాంగ్రెస్ నాయకులు కామెంట్లు చేస్తున్నారు.
అవును
సో అది ఏమైంది అనేది తర్వాత. అది జాతీయ స్థాయిలో ప్రాధాన్యం వహించడం అనేది ఏ విధంగా సాధ్యమవుతుంది? ఇప్పుడు జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పార్టీలో ప్రాంతీయ స్థాయికి పడిపోతున్నాయి.
అవును, బీఎస్పీ కూడా.
సమాజ్వాదీ పార్టీ కానీ, బహుజన్ సమాజ్ పార్టీ కానీ, ఇటు తెలుగుదేశం పార్టీ పరిస్థితి కానీ, అటు ఆమ్ ఆద్మీ పరిస్థితి కానీ, తృణమూల్ కాంగ్రెస్ పరిస్థితి కానీ, శరద్ పవార్ నేషనలిస్ట్ కాంగ్రెస్ పరిస్థితి కానీ, అసలు కాంగ్రెస్ పరిస్థితి కానీ, ఇవన్నీ అయోమయంలో ఉంటున్నప్పుడు ఇప్పుడు మళ్ళీ కొత్తగా బీఆర్ఎస్ పార్టీ జాతీయ రాజకీయాలపైకి ఎందుకు వెళుతుంది, ఏ విధంగా వెళ్తుంది? సో అదే ఒకవేళ కేసీఆర్ గారు చెప్పినటువంటి లాజిక్నే మనం ఒప్పుకుందాం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన నష్టం ఏంటి?
అవును.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఏం చచ్చిపోలేదు కదా. ఎందుకు ఈ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ మిగతా రాష్ట్రాల్లో పోటీ చేసే ప్రయత్నం కనీసం చేయలేదు? మహారాష్ట్ర నాయకులు ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నామా లేదా స్పష్టత ఇవ్వండి అని అల్టిమేటంలు ఇచ్చే స్థాయికి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించింది?
అవును.
ఆంధ్రప్రదేశ్లో పార్టీ అధ్యక్షుడు ఒకరిని పెట్టి అసలు పార్టీ ఉందా లేదో తెలియని అయోమయ పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఉందా లేదా కూడా తెలియదు. అవును.
ఒడిశాలో కూడా పార్టీకి సమన్వయకర్తలను పెట్టారు కదా, ఛత్తీస్గఢ్లో కూడా పెట్టారు కదా, ఇప్పుడు అక్కడ ఎందుకు పోటీ చేయడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? పదేళ్ల పాటు అధికారంలో ఉన్నారు, పన్నెండేళ్ల పాటు ఉద్యమ పార్టీ అయినా కానీ అందులో మళ్ళీ ఒక రెండేళ్ల పాటు అధికారాన్ని అనుభవించారు. ఎందుకంటే ఈయన కేంద్ర మంత్రిగా ఉన్నారు, టీఆర్ఎస్ నాయకులుగా ఉన్నటువంటి అప్పుడు హరీష్ రావు కానీ, నాయిని నరసింహారెడ్డి కానీ, కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు, వీళ్ళందరూ క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు.
అవును. క్యాబినెట్లో ఉన్నారు.
సో అంటే అక్కడ కూడా ఒక అధికారాన్ని, అంటే మొత్తం ఇరవై రెండేళ్ల ప్రస్థానంలో పన్నెండేళ్ళు అధికారంలో ఉన్నారు, పదేళ్ళు మాత్రమే ఉద్యమ పార్టీగా, నిఖార్సైన ఉద్యమాలు నడిపినటువంటి పార్టీగా మనం చూడాల్సి ఉంటుంది. సో అలాంటి పార్టీకి ఈరోజు వచ్చిన కష్టం ఏంటి? కేవలం అధికారం లేకపోవడం. తెలంగాణలో అధికారం లేకపోతే పార్టీ ఏం వైండప్ అయినట్టు కాదు కదా.
అవును.
మరి మిగతా రాష్ట్రాల్లో ఎందుకు ఫోకస్ పెట్టలేదు? ఇప్పుడు రివైవ్ అవడం అంటే తెలంగాణలో అధికారం వస్తేనే జాతీయ స్థాయిలో రివైవ్ అవుతుంది ఆ పార్టీ. కాబట్టి ఇవన్నీ కూడా ఒక లాజిక్ లేని సమాధానాలు, అతుకుల బొంతగా వేసినటువంటి సమాధానాలు, అవసరంగా ఆపద్ధర్మంగా ప్రజలకి సంజాయిషి ఇచ్చుకోవాల్సినటువంటి ప్రశ్నలు ఎక్కువ అవుతున్నటువంటి సందర్భంలో మరొకసారి మైండ్ గేమ్, పొలిటికల్ మైండ్ గేమ్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ రాజకీయాల్లో కేసీఆర్ అంత పర్సనాలిటీ మరొకటి లేదు అనేటువంటి అభిప్రాయంలో ఇప్పటి వరకు బీఆర్ఎస్ నాయకత్వం బతికింది. ఇప్పుడు అదంతా ఒక మిథ్య అనేటువంటి విషయం తేలిపోయింది. వా వాళ్ళ స్థాయి కాదు అనుకున్నటువంటి రేవంత్ రెడ్డి కూడా అంతకంటే బలమైనటువంటి దెబ్బ కొట్టగలిగారంటే ఖచ్చితంగా మిగతా వాళ్ళు ఎవరైనా కానీ కొట్టగలరు అనేటువంటి ఒక భయం, ఆందోళన వచ్చింది.
అవును.
సో ఇప్పుడు నేషనల్ పార్టీస్గా ఉన్నటువంటి అటు బీజేపీని ఇటు కాంగ్రెస్ని తట్టుకొని తెలంగాణలో ముందు బీఆర్ఎస్ని బతికించుకోవడం చాలా కష్టమైనటువంటి పరిస్థితిగా మారిపోతుంది. కాబట్టి కేసీఆర్ గారు ఆయన ఈ ఇంటర్వ్యూల ద్వారా వీటి ద్వారా తన వాదనని మరోసారి ప్రజల ముందరకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆయన చేసినటువంటి ప్రయత్నంలో వ్యూయర్షిప్ వచ్చి ఉండొచ్చు, కానీ కన్విన్స్ అయ్యేటువంటి ఆన్సర్స్ అయితే రాలేదు. అందుకనే ప్రజల్లో ఎక్కడా కూడా పాజిటివ్ డిస్కషన్ అనేది జరగడం లేదని అనిపిస్తుంది.
Right sir. So మొత్తానికి అది తాజాగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో భాగంగా వచ్చినటువంటి అనేక అంశాలపైన కొంత పొలిటికల్ హీట్ అయితే కొనసాగుతున్న అధికార పక్షం ప్రతిపక్షం మధ్య జనాలకు మాత్రం ఇది పెద్దగా నాలుగు గంటల పాటు సుదీర్ఘ ఇంటర్వ్యూ అయినప్పటికీ కూడా అనేక సందేహాలు మాత్రం సందేహాలుగానే మిగిలిపోయినటువంటి విషయం అయితే స్పష్టమవుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.